సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణం జంతర్మంతర్ వద్ద సత్యమేవ జయతే మహాపిరమిడ్ ధ్యాన ధర్నాను విజయవంతంగా పూర్తి చేసిన బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా incharge freedom fighter Kovuri Mogulaiah Goud memorial trust chairman న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, freedom fighter Kovuri Mogulaiah Goud memorial trust డిమాండ్లను వెంటనే అమలు చేయాలని స్వాతంత్ర సమరయోధుల నినాదాలను చేస్తూ సత్యమేవ జయతే మహాపిరమిడ్ ధ్యాన ధర్నాను చేస్తుండగా ధర్నా చౌక్ నుండి special department police Jitender freedom fighter Kovuri Mogulaiah Goud memorial trust డిమాండ్ల వ్రాతపూర్వకమైన పత్రాలను ప్రధానమంత్రి మోడీ దృష్టికి, హోంశాఖ మంత్రి అమిత్ షా దృష్టికి, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా దృష్టికి మరియు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ద్రౌపది ముర్ము దృష్టికి తీసుకువెళ్లి రిసీవ్డ్ పత్రాల అక్నాలెడ్జ్మెంట్ను తిరిగి తీసుకువచ్చి ఇచ్చారని, ఇటు విషయంలో స్వతంత్ర సమరయోధులకు న్యాయం జరుగుతుందని తెలియజేశారు.
ఆశయాలను సాధిద్దాం.
महात्मा गांधी की, महात्मा गांधी की, सरदार पटेल की, सरदार पटेल की, अंबेडकर की, अंबेडकर की, अंबेडकर की, भारत माता की, भारत माता की। సాధిద్దాం, సాధిద్దాం.
సమరయోధుల ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
సమరయోధుల ఆశయాలను సాధిద్దాం.
అంతం చేద్దాం, అంతం చేద్దాం.
అవినీతిని అంతం చేద్దాం.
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 సాధిద్దాం, సాధిద్దాం.
సమరయోధుల ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
సమరయోధుల ఆశయాలను సాధిద్దాం. జీవిద్దాం, జీవిద్దాం.
స్వతంత్రులుగా జీవిద్దాం.
జీవిద్దాం, జీవిద్దాం.
స్వతంత్రులుగా జీవిద్దాం.
జీవిద్దాం, జీవిద్దాం.
స్వతంత్రులుగా జీవిద్దాం.
జై భారత్ మాతా కీ జై భారత్ మాతా కీ జై భారత్ మాతా కీ జై భారత్ మాతా కీ జై భారత్ మాతా కీ
జై. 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 జై.
ఓకే.
ఈరోజు తెలంగాణ 4 కోట్ల ప్రజల యొక్క సంక్షేమం కోసం మరి అభివృద్ధి పథంలో నడవడానికి మన freedom fighter Kovuri Mogulaiah Goud memorial trust ఆధ్వర్యంలో మనం చేపట్టినటువంటి డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని చెప్పేసి మరి ఇక్కడ జంతర్ మంతర్లో ధర్నా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. అందుకు అన్ని సంఘాల వారు మా సంపూర్ణమైన మద్దతు తెలిపి ఈ యొక్క మహాత్ముల బాట స్వర్గసీయ బాట అని చెప్పేసి ఎంతో మంది చెప్పడం జరిగింది. కావున తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్న అధికారులు వాళ్ళ యొక్క మొండి వైఖరిని తగ్గించుకొని స్వతంత్ర సమరయోధుల బాటలో అన్ని పనులు చేసి పెట్టి 4 కోట్ల ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు కోరుకుంటున్నటువంటి స్వతంత్ర సమరయోధుల ఆశయాల కోసం కోరినటువంటి డిమాండ్లను ప్రభుత్వం వెంటనే అమలు చేస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం స్వతంత్ర సమరయోధుల యొక్క బాటను మంచి బాటగా భావించి ప్రతి విషయంలో స్పందించింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వమే స్వతంత్ర సమరయోధుల యొక్క విలువలు తెలియకుండా అధికారంలో ఉన్నటువంటి మన ప్రభుత్వ అది యంత్రంలో కొనసాగుతున్నటువంటి అధికారులు కుమ్మక్కై, గత ప్రభుత్వ రాజకీయ నాయకులతో కుమ్మక్కై అవినీతి విపరీతంగా పెంచి స్వతంత్ర సమరయోధుల యొక్క విలువలను పక్కకు పెట్టి మరి వాళ్ళు కాలక్షేపణ కాలయాగాలు చేసుకుంటా వ్యవహరించారు. కాబట్టి వాళ్ళకు తగిన శిక్ష పడే విధంగా కూడా చూస్తాం. ఇది ఖచ్చితంగా చేసి చూపెడతాం. తెలంగాణ 4 కోట్ల ప్రజలను కాపాడుకుంటాం. మా యొక్క ఆత్మగౌరవం సంబంధించినటువంటి సంస్కృతిని కూడా కాపాడే సాహిత్య క్షేత్రాన్ని, పిరమిడ్ క్షేత్రాన్ని నిర్మించి తీరుతామని చెప్పి.